గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే six group one cases are listed for hearing. So ఈరోజు ఆరు గ్రూప్ వన్ కేసెస్లు అయితే లిస్ట్ అయినాయండి. సో ఇవన్నీ కూడా మనకు జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున దీనికి సంబంధించినటువంటి హియరింగ్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు సార్, మనము ఐటమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ నుంచి సిక్స్టీ ఫోర్ వరకు ఆ గ్రూప్ వన్ కేసెస్ సంబంధించినటువంటి ఐటమ్ నెంబర్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి కోర్ట్ నెంబర్ కోర్ట్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ వరకు ఉంటుందన్నమాట. సో ఇక అన్ని కేసెస్ను కలిపి మెర్జ్ చేసి గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ ఆల్ కూడా మనకు జూన్ ముప్పై వరకున హియరింగ్ ఉంటుంది. గతంలో ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో సో అవన్నీ కూడా జూన్ ముప్పై వరకు విందామనేసి గతంలో హైకోర్టు జడ్జి గారు చెప్పడం జరిగింది. సో అటు టీజీపీఎస్సీ అడ్వకేట్ జనరల్ అయినా సరే, సో ఇటు పిటిషనర్ తరపునటువంటి లాయర్ అయినా సరే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో, ముఖ్యంగా పిటిషనర్ తరపున వచ్చినటువంటి వాదనలు ఏంటిదంటే గ్రూప్ వన్ మెయిన్స్లో గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయనేసి, సో దీనికి సంబంధించినటువంటి రీఎవాల్యుయేషన్ ప్రాసెస్ అనేది చేయాలి అనేసి ఈరోజు పెద్ద ఎత్తున నిరుద్యోగుల యొక్క డిమాండ్ అండి. ఎందుకంటే చాలా దీనికి సంబంధించినటువంటి అక్రమాలు ఉన్నాయనేసి అటు కోటి ఉమెన్స్ కాలేజీలో ఒకే సెంటర్ నుంచి దాదాపుగా నలభై నలభై నుంచి డెబ్బై మంది వరకు సెలెక్ట్ అయ్యారనేసి, ఒకే సెంటర్లో మరి ఇంతమంది ఎలా సెలెక్ట్ అయ్యారనేసి ఈ యొక్క అనుమానాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే ఈ గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి, సో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్క్స్ వేసి తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్కులు వేయడం వలన సో అక్కడ మెరిట్ రాకపోవడం వలన ఉద్యోగాలు కోల్పోయారనేసి చాలామంది ఈరోజు నిరుద్యోగులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగిందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి డజన్ల కొద్ది కేసులు హైకోర్టు మీ గ్రూప్ వన్ మెయిన్స్ పైన దీనికి సంబంధించినటువంటి లిస్టెడ్ అవ్వడం జరిగిందండి. సో గతంలో మనకు ప్రిలిమినరీ స్టేజ్ ఏదైతే ప్రిలిమినరీ స్టేజెస్ ఉన్నదో దీనిపైన దాదాపుగా మనం చూడొచ్చు, అటు సుప్రీంకోర్టు అండ్ ఇటు హైకోర్టులో అయినా సరే దాదాపుగా ముప్పై కేసుల దాకా కేసులు ఉన్నాయండి. సో ఫైనల్ స్టేజ్ మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసే వరకు మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో ఆ రోజు కూడా సుప్రీంకోర్టు కేసు ఆ రోజు కూడా నడుస్తూనే ఉన్నది. సో అంతటి దౌర్భాగ్యము ఏ రాష్ట్రంలో లేనటువంటి ఈ దౌర్భాగ్యాన్ని మరి ఎందుకు ఇట్లా మరి తప్పులతో మరి టీజీపీఎస్సీ ఇట్లా చేస్తుందో మరి అర్థం కాలేనటువంటి పరి పరిస్థితి. పక్క రాష్ట్రంలో చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు రెండు గ్రూప్ వన్లు కంప్లీట్ చేసుకుని మూడు గ్రూప్ వన్లకు సంబంధించినటువంటి ముందుకు వెళ్తుంటే మన రాష్ట్రంలో దాదాపుగా పది సంవత్సరాల నుంచి రాని నోటిఫికేషన్ ఇప్పుడు కూడా దా దాదాపు బీఆర్ఎస్ హయాంలో కూడా రెండు సార్లు దీనికి సంబంధించినటువంటి రద్దు అయింది. మరి ఇప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి అక్రమాలు జరిగాయంటూ చాలామంది నిరుద్యోగులు హైకోర్టులో ఆశ్రయించడం జరుగుతుంది. కాబట్టి మరి నిరుద్యో నిరుద్యోగుల కళ మరి ఎట్లా ఉండబోతుంది అన్న దానిపైన ఈ రోజులు మాత్రము ఒక పెద్ద టాస్క్గా మారిపోయిందండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ కనుక మనకు జూన్ ముప్పై వరకు తెలుస్తుందండి. ఎందుకంటే ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క గ్రూప్ వన్ నిర్వహించాలన్న ఉద్దేశంతో సో ఎంతో ఎంతో కాలంగా గ్రూప్ వన్ కళ తెలంగాణ నిరుద్యోగులకు కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. దాంతోపాటు ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ group one and group two group three notifications ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం కూడా ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో త్వరగా కంప్లీట్ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ వెళ్ళే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి. ఖచ్చితంగా ఈ ఆరు గ్రూప్ వన్ కేసెస్ అన్నీ కూడా జూన్ ముప్పైన హియరింగ్ ఉంటుంది. సో ఆ రోజే దీనికి సంబంధించినటువంటి తీర్పు కూడా ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.